Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం శుక్రవారం. ఈరోజు మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality Vaddipalli. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయ చూసుకుంటే 90 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹90 to ₹130 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 90 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹90 to ₹120 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹130 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.